Hello friends, welcome back to our channel. ఈరోజు ఉన్న ప్రతిదీ మరియు మీరు పెంచుకునే అలవాట్ల నాణ్యతపై ఆధారపడి ఉంటుంది. అలవాట్లు వ్యక్తి యొక్క ప్రవర్తనపై గణనీయంగా ప్రతిబింబిస్తాయి. మంచి అలవాట్లను ఏర్పరచుకోవడం మరియు సానుకూల ప్రవర్తనను అవలంబించడం ద్వారా ఒక వ్యక్తి విజయవంతమవుతాడు మరియు ధనవంతుడు అవుతాడు. సంపన్నమైన మరియు విజయవంతమైన వ్యక్తుల యొక్క 8 రోజువారీ అలవాట్లను ఈరోజు మీకు అందిస్తున్నాం. వీటిని మీరు సంపన్నమైన జీవితాన్ని గడపాలి. నెంబర్ 1, త్వరగా మేల్కొల్పండి. త్వరగా మేల్కొల్పడం ధనవంతులు మరియు విజయవంతమైన వ్యక్తులలో కనిపించే అత్యంత సాధారణ అలవాట్లలో ఒకటి. ఇది రాబోయే సవాళ్లకు మానసికంగా సిద్ధం కావడానికి మీ మనస్సును అనుమతిస్తోంది. విజయవంతమైన వ్యక్తుల రోజువారీ ఆయుధశాలలో స్వీయ ప్రతిబింబం మరియు ధ్యానం కోసం ఇది చాలా ఉపయోగకరమైన సాధనం. మీరు మీ పని కోసం ఎక్కువ గంటలు అనుమతించడంతో పాటు త్వరగా లేవడం మీ శక్తిని, వేగం మరియు సానుకూలతను పెంచుతోంది. నెంబర్ 2, ఆరోగ్యంగా తినండి. ఒక ప్రసిద్ధ సామెత ఉంది, ఆరోగ్యకరమైన మనసు ఆరోగ్యకరమైన శరీరంలో ఉంటుంది. శారీరక ఆరోగ్యానికి మానసిక ఆరోగ్యం ఎంతో అవసరం. మీ మనసును క్లియర్ చేయడం మరియు ప్రతిరోజు కఠినమైన వ్యాయామంతో శారీరకంగా మిమ్మల్ని మీరు సవాలు చేసుకోవడం వ్యాపారం యొక్క రోజువారీ సవాళ్లకు మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. తమ ఆరోగ్యం మరియు శ్రేయస్సుకు ధర ట్యాగ్ లేదని అర్థం చేసుకున్న ఆరోగ్యకరమైన వ్యక్తులు కూడా వ్యాయామం చేస్తారు. నెంబర్ 3, సమయం వృధా చేసేవారిని నివారించండి. డబ్బు మాత్రమే ముఖ్యమైన వనరు కాదు, కానీ సమయం కూడా చాలా ముఖ్యమైనది. కాబట్టి విజయవంతమైన వ్యక్తులు అనవసరమైన విషయాలపై సమయాన్ని వృధా చేయరు. విజయవంతమైన వ్యక్తులు టీవీ లేదా సోషల్ మీడియాను ఎక్కువగా ఉపయోగించడం వంటి సమయాన్ని వృధా చేయడాన్ని నివారిస్తారు. వారు ఉత్పాదక పనులలో సమయాన్ని వినియోగించుకుంటారు. నెంబర్ 4, పఠనం. పఠనం అనేది శరీరానికి వ్యాయామం అంటే మనసుకు సంబంధించినది. కాబట్టి విజయవంతమైన వ్యక్తులు ప్రతిరోజు 30 నిమిషాలు లేదా అంతకంటే ఎక్కువ చదవడం ద్వారా విద్య లేదా స్వీయ అభివృద్ధి కోసం చదువుతారు. చాలామంది వినోదం కోసం చదవరు. వారు జీవిత చరిత్రలు, చరిత్ర మరియు స్వయం సహాయక పుస్తకాలను ఇష్టపడుతూ ఉంటారు. నెంబర్ 5, కృతజ్ఞత చూపండి. కృతజ్ఞత అనేది ప్రతిరోజు సాధన చేయడం ఎవరికైనా గొప్ప అలవాటు. మీరు నిరంతరం మీ చుట్టూ చాలామంది వ్యక్తులను కలిగి ఉన్నప్పుడు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయడం మీ గురించి సానుకూల అభిప్రాయాలను ఉంచడానికి మంచి మార్గం. ధనవంతులు బహుమతి లేదా కార్డుతో ఎవరికైనా కృతజ్ఞతలు చెప్పడం అలవాటు చేసుకుంటారు.
నెంబర్ 6, నెట్వర్కింగ్. విజయవంతమైన వ్యక్తులు ఇతర విజయవంతమైన వ్యక్తులు లేదా వారికి స్ఫూర్తినిచ్చే వ్యక్తితో తమను తాము చుట్టుముట్టడం యొక్క ప్రాముఖ్యతను తెలుసు. విజయవంతమైన వ్యక్తులు నెట్వర్కింగ్ ద్వారా ఇతరులతో ఆలోచనలను మార్పిడి చేసుకోవడం విలువను తెలుసుకుంటారు. సహకారం మరియు జట్టు కృషి యొక్క విలువ కూడా వారికి తెలుసు. ఇవన్నీ మీరు నెట్వర్క్ చేసినప్పుడు సాధ్యమే. నెంబర్ 7, భాగస్వామ్యం. దాతృత్వానికి విరాళం ఇవ్వడం లేదా ఆలోచనలను పంచుకోవడం ద్వారా విజయవంతమైన వ్యక్తులు ఇచ్చే అలవాటు ఉంటుంది. పంచుకునే విషయానికి వస్తే సంపద లేకపోవడం ఒక అంశం కానవసరం లేదు. ధనవంతులకు భాగస్వామ్యం యొక్క విలువ తెలుసు మరియు చాలామంది వారి విజయం సంపదను సంపాదించడం కంటే మరేదైనా ఫలితాన్ని ఇస్తుందని నమ్ముతూ ఉంటారు. నెంబర్ 8, చర్య తీసుకోవడం. ప్రణాళికను రూపొందించడం సులభం కావచ్చు, కానీ దానిని అమలు చేయడం చాలా కష్టం. విజయవంతమైన వ్యక్తులు పనిచేస్తారు త్వరగా మరియు తరచుగా ఒక ప్రణాళిక వలె సంభావ్యత కంటే మరేమీ కాదు. నిర్వహించడం, ప్లాన్ చేయడం మరియు ప్రాధాన్యతలను సెట్ చేయడం ముఖ్యం, కానీ చర్య లేకుండా అది మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్ళదు. కాబట్టి మీరు ఆశించిన ఫలితాలను సాధించడానికి సరైన సమయంలో సరైన చర్య తీసుకోవాలి. సారాంశం ఏంటంటే ఎక్కువ మంది ధనవంతులు మరియు విజయవంతమైన వ్యక్తులు అదృష్టంతో అక్కడకు చేరుకోలేదు. అయితే శ్రేయస్సును పెంపొందించే అలవాటు అవసరం. అర్థవంతమైన మరియు విజయవంతమైన జీవితాన్ని సాధించడానికి పైన పేర్కొన్న అలవాట్లను మీ రోజువారీ దినచర్యలలో చేర్చడానికి ప్రయత్నించండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.